ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగా అందులో మనం ఇదేంటంటే బోటి గోంగూర పికిల్స్ చేస్తున్నాను నేను. బోటి అంతా క్లీన్ చేసేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి కుక్కర్లోను ఒక 3-4 విజిల్స్ రానివ్వాలండి. అలా రానిస్తే బోటి అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది. అది చక్కగా నీళ్ళన్నీ పోయే వరకు ఒక జాలి గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోవాలి. నేను తీసుకున్న బోటి ఉడికిన తర్వాత ఒక కేజీ కేజీన్నర అలా ఉంటుంది. చూసారు కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించుకున్నాను నేను. దానికి పెద్ద సైజు ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అదైతే శుభ్రంగా సరిపోతుంది. ఇప్పుడు నూనె దీనికి దగ్గర దగ్గరగా ఒక 400 గ్రాములు, ఒక హాఫ్ కేజీ నూనెలా పడుతుంది. నూనె ఎక్కువ ఉంటేనే కదా మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. కానీ బోటి గోంగూర పచ్చడి చక్కగా కొద్దిగా పప్పు కొంచెం పసుపు వేసి నూనెలో ఎర్రగా ఏగే వరకు వేపుకోవాలండి. మీకు ఎంత ఎర్రగా ఏగినా బోటి అనేది చికెన్ ముక్కల్లా గట్టి పడవు. చక్కగా బాగుంటుంది బోటి గోంగూర పికిల్స్. చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు ఈ పికిల్ అనేది. తర్వాత నేను గోంగూర చక్కగా కడిగి నీట్గా ఒక క్లాత్ మీద ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. అలా ఆరబెట్టింది కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా ఒక చింతకాడ వేసి నూనెలో వేపుతున్నాను. అది చక్కగా గోంగూర అనేది మనకి తొందరగా మగ్గిపోతుంది కదా. మధ్య మధ్యలో ఈ పక్క స్టవ్ మీద ఆ పక్కన గోంగూర పెట్టాను కదా, ఈ పక్కన ఈ బోటి అనేది చక్కగా మనం కలుపుకుంటూ వేపుకోవాలి. లేదంటే ఈవెన్గా ఏగదనమాట. మనం కలిపితే వేపామనుకోండి ఈ బోటి అనేది ఈవెన్గా చక్కగా ఏగుతుంది. అప్పుడే మనకి పికిల్స్ అనేది పాడవకుండా నిల్వ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయం. కాకపోతే ఏంటంటే మన నూనె ఎక్కువ వేయడం వల్ల నిల్వ ఉంటుంది, అన్నీ ఎక్కడ తడి తగలదు కాబట్టి. నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మనకి తడి తగలదు కాబట్టి పికిల్స్ అనేది పాడవదు. చక్కగా నేనైతే ఎర్రగా వచ్చే వరకు వేపాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, సరిపోతుంది. ఎందుకంటే గోంగూర వేసిన దాంట్లో మనకి ఎక్కువ మసాలాలు పట్టవన్నమాట. అయినా కూడా పికిల్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్లు అంటే చిన్న స్పూన్తో నేను చికెన్ మసాలా వేసాను. దీనికి చికెన్ మసాలానే బాగుంటుంది గోంగూరకి. మన ఇంట్లో చేసుకునే రా మసాలా ఉంటుంది కదా, అదైతే సూట్ అవ్వదు, బాగోదు. ఆ మసాలా స్మెల్ మనకి పికిల్స్ని డామినేట్ చేసేస్తుంది. మీరు ఇది ఒకటి చిన్నది గమనించి మనకి చికెన్ మసాలా అయితే గోంగూరకి బాగా సెట్ అవుతుంది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే అదే వేసుకోండి. తర్వాత మన గోంగూర మిక్సీ పట్టుకుని వచ్చేస్తున్నాను. మిక్సీ పట్టి వచ్చి మళ్ళీ ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ వేసి ఈ మిక్సీ పట్టిన గోంగూర చక్కగా ఒక్కసారి నూనెలో వేపేసుకోవాలి. అలా వేపేసుకుంటే ఇంకా ఎక్కడైనా చెమ్మదనం ఉంటే పోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద స్పూను అంటే ఒక 70 గ్రాములు ఉప్పు పట్టింది నాకు.
గోంగూరలో ఉప్పు వేసానండి. ఒక 70 గ్రాములు ఉప్పు ఉంటుంది. ఉప్పు చక్కగా గోంగూర పట్టేలాగా మనం వేపుకోవాలి. తర్వాత కారం అయితే నేను ఒక 100 గ్రాములు కారం వేసాను. ఎందుకంటే కొంచెం గోంగూర పులుపు కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ఒక 100 గ్రాముల కారం. చూసారా కారం ఎంత ఎర్రగా ఉందో. నేను మంచి మిరపకాయలు, క్వాలిటీ మిరపకాయలు తీసుకుని ఆడిస్తానండి. ఇంట్లోనే ఆడించి పెట్టుకుంటాను. దానివల్ల కారం అనేది మంచి రెడ్గా ఉంటుంది. మీకు వీడియో కూడా పెట్టాను నేను, మనకి కూర కారానికి ఈ కారానికి అన్నిటికి. తర్వాత చక్కగా కారం అంతా కలిసిన తర్వాత మనం ఎర్రగా వేపుకొని ఉంచుకున్న ఆ బోటీ ఉంది కదండి, మసాలా బోటీ, ఆ బోటీ వేసి సరిపడగా ఒక హాఫ్ కేజీ నూనె పెట్టిందండి. ఆ నూనె అంతా వేసి కలిపి చక్కగా ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూశాను. గోంగూర పుల్ల గోంగూర కదండి, పుల్లగానే ఉంటుంది. కానీ నేను ఒక చిన్న కాడ వేసాను, దానివల్ల పులుపు ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. నూనె తేరిందో లేదో చూసి కావాలితే ఇంకా కాస్త నూనె పోస్తాను. బాయ్ అండి. ఈ పికిల్ అయితే సూపర్గా ఉంది.